ఇక ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఛాలెంజ్ గా మారిన బోట్ల తొలగింపు ప్రక్రియ ఎంతవరకు వచ్చిందో ఒకసారి మనం చూద్దాం. పడవల్ని ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ఐదో రోజు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. నిన్న పొజిషన్లకు వచ్చినట్టే వచ్చి మళ్లీ నీటిలో మునిగిపోయాయి బోటు. పడవ నీటిలో మునిగిపోవడంతో మరింత క్లిష్టంగా మారిపోయింది. కాకినాడ అబ్బులు టీంని రంగంలోకి దించిన అధికార యంత్రాంగం భారీ బోట్ల సాయంతో ఆపరేషన్ కొనసాగిస్తోంది. అబ్బులు టీం ఏడు బోట్ల సాయంతో పడవల్ని బయటకు లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆపరేషన్ అండర్ వాటర్ కంటిన్యూ అవుతోంది. నీళ్లలో నుంచి బోట్ను తొలగించేందుకు ఐదో రోజు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే పడవల తొలగింపు ప్రక్రియ అత్యంత క్లిష్టంగా మారింది. ఆపరేషన్ మొదలుపెట్టి ఐదు రోజులవుతున్నా ఇంచు కూడా కదలకపోతుంది. దీంతో మరింతగా శ్రమ పడుతున్నారు rescue team. Plan A, plan B రెండు ఫెయిల్ అయిపోయాయి. ఇప్పుడు ప్లాన్ సితో ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ప్లాన్ సిలో భాగంగా కాకినాడ నుంచి అబ్బులు టీం తీసుకొచ్చి రంగంలోకి దింపారు. బోట్లు తొలగించడంలో ఎక్స్పర్ట్ అయిన కచ్చులూరు
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా ఇరవై లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అబ్బులు టీం పడవల్ని ఒడ్డుకు తీసుకొచ్చేందుకు నానా తిప్పలు పడుతున్నారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. శివకుమార్, కచ్చులూరి టీం అన్నా అంటే అబ్బులు టీం అన్నా వీళ్ళు ఎప్పుడైనా కష్టకాలంలో ఉంటే మాత్రం వీళ్ళు రంగంలోకి దించుతారు, అంతగా వీళ్ళ రికార్డ్ ఉంది. సో ప్రస్తుతం వీళ్ళు ఏ ప్లాన్ అవలంబించబోతున్నారు? మాక్సిమం ఎక్స్పర్ట్స్ అందరూ ఇప్పుడైతే అవలంబించారో అవన్నీ ఫెయిల్ అయిపోయాయి. మరి వీళ్ళు ఎలా లాక్కుపోతున్నారు బయటికి?
నిన్నటి నుంచి కూడా కచ్చులూరులో అబ్బులు టీమును రంగంలో దింపి ప్రభుత్వం ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అయితే చేపడుతూ ఉంది. ప్రస్తుతం కొంత నిన్న అయితే గత నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి ఈ రెస్క్యూ ఆపరేషన్కి నిన్న చేసినటువంటి ఆపరేషన్కి కొంత వరకు అయితే ఊరట వచ్చిందని చెప్పుకోవచ్చు. కొంతవరకు బయటకు అంటే నాలుగు అడుగుల మేర అయితే బయటకును పడవను తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం నిన్న చేసినటువంటి ఆపరేషన్ వల్ల ఆ పొజిషన్లోంచి పక్కకు వచ్చినటువంటి ఆ పడవ వాటర్లో కూడా మునిగిపోయింది. దీంతో ఈరోజు ఐదవ రోజు కూడా అబ్లు టీం పడవల సహాయంతోనే ఈ వాటర్లో ఉన్నటువంటి పడవలను బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గత ఐదు రోజులుగా ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది చాలా క్లిష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు దశల వారీగా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అయితే అధికారులు చేపడుతూ ఉన్నారు. ఈ యొక్క బోట్లను రెస్క్యూ చేసి బయటకు తీసుకొచ్చేందుకు అయితే అధికారులు చేస్తున్నటువంటి కృషి ఇంత అంత కాదు. అయితే గత ఐదు రోజులుగా చేస్తున్నటువంటి ఈ ఆపరేషన్లో అనేక ఈ యొక్క ఆటంకులు కూడా ఏర్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా బోట్ల యొక్క బరువు అనేది సుమారు అరవై నుంచి అరవై ఐదు టన్నుల బరువు ఉండటం, మరోవైపు ఎగువ నుంచి వచ్చినటువంటి ఫ్లడ్ నేపథ్యంలో ఈ పడవల్లో కూడా భారీగా ఇసుక వచ్చి చేరింది. దీంతో ఆ పడవలు అనేది మరింత బరువు పెరిగిన నేపథ్యంలో ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్కి కొంత ఆటంకం ఏర్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఫస్ట్ తొలుత క్రేన్ల సహాయంతో తొలగించే ప్రయత్నం చేశారు. అది విఫలం కావడంతో అండర్ రెస్క్యూ ఆపరేషన్ చేపట్టేందుకు స్కోబా స్కోబా డైవింగ్ టీమును రంగంలో దింపి పడవను కట్ చేసే ప్రయత్నం అయితే చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా అది కూడా సాధ్యం కాకపోవడంతో ప్రభుత్వం కచులూరు ఘటనలో ఎవరైతే ఎక్స్పర్ట్గా ఉన్నటువంటి అబ్బులు ఎవరైతే ఉన్నారో అతన్ని పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మొత్తం కూడా చూపించిన తర్వాత అబ్బులు టీం అయితే పడవల సహాయంతో వీటిని ఒడ్డుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పని నిర్ణయించుకొని నిన్న మొత్తం ఏడు పడవలను ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చి ఇక్కడ చిక్కుకున్నటువంటి పడవలకు కట్టి వాటిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. అక్కడ రెండు పడవలు చిక్కుకొని ఉన్నాయి, మరో పడవ వాటర్లో చిక్కుకొని ఉంది. ఒకదానికొకటి లింకప్ అయి ఉండటంతో ఆ పడవలు బయటకు తీయడం అనేది చాలా క్లిష్టతరంగా మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అబ్బులు టీం అయితే ఈ ఇక్కడ చిక్కుకొని ఉన్నటువంటి ఒక పడవను ముందు తొలగించాలని చెప్పని నిన్నటి నుంచి కూడా తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
Right
ప్రస్తుతం నిన్న చేసినటువంటి ఆపరేషన్ కొంత ఊరటనిచ్చినప్పటికీ కూడా పడవ పొజిషన్లో ఉన్నటువంటి పడవ నీటిలో మునిగిపోవడంతో ప్రస్తుతం ఆ నీటిలో మునిగిపోయినటువంటి పడవను కూడా బయటకు తీసే ఆపరేషన్ అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఒక పడవను మటుకు ఒడ్డుకు తీసుకొస్తామని చెప్పని చెప్తున్నటువంటి అబ్బులు టీం చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.
right.